గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన తిరుమలనే కాకుండా చుట్టుపక్కన ప్రదేశాలు 7 ప్రదేశాల్లో ఆయన ఉన్నారనేసి ఒక ప్రతీక. అదేవిధంగా నారాయణవనం అనే ఊరు నుంచి ఆయన పద్మావతి దేవిని పెళ్లి చేసుకొని అక్కడి నుంచి వస్తూ ఒక ప్రదేశంలో కూర్చుంటాడు. అక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తూ కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరిచి చూసి వెంటనే స్వామివారు అమ్మవారు కూర్చొని ఉంటారు. స్వామి మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి స్వామి అనేసి అడుగుతాడు. అని అడిగే కాడికి స్వామివారు చిరునవ్వు నవ్వి ప్రసన్నమవుతాడు. కాబట్టి అక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటారు. అదేవిధంగా అక్కడ అప్పుల ఆయన అనే ఒక ఆయన ఉంటాడు. ఎప్పుడు ఆయన పేరుకు తగ్గట్టు అప్పులు చేస్తూ ఉంటాడు. చుట్టుపక్కల ఉండేవారి దగ్గర అంతా అప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళైతే ఎప్పుడు అప్పు తీసుకుంటూ ఉంటాడు. ఒక అతను ఇది చూసి అతన్ని మోసం చేయాలనేసి, నువ్వు నా దగ్గర అప్పు తీసుకున్నావు, నా డబ్బు నాకు ఇవ్వు అని అడుగుతాడు. నేనైతే అప్పు తీసుకోలేదంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా నమ్మరు, ఎందుకంటే అతను ఎప్పుడు అప్పు చేస్తూ ఉంటాడు కాబట్టి నమ్మరు అనమాట. కానీ ఆయన ఏం చేస్తాడంటే ఎవరు చెప్తే నమ్మలేదు కాబట్టి వెంటనే ఒక రాయి మీద నేనైతే ఆయన దగ్గర అప్పు తీసుకోలేదు అని రాసేసి ఒక చెరువులో ఒక గుంటలో పడేస్తాడనమాట. గుంటలో పడేస్తే ఆ గుంటలో ఆ రాయి తేలుతూ ఉంటుంది. ఆ మహిమ చూసి చాలామంది అవును ఇతను అప్పు తీసుకోలేదు, ఈయన చెప్పింది కరెక్టే అనేసి అది అప్పులోని గుంట అనేది రాను రాను అప్లాయి గుంటగా వెలిసిందనమాట అక్కడ. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఆయన నారాయణవనంలో కూడా వేట ఆడి వేటలో అదే పద్మావతి దేవిని పెళ్లి చేసుకొని అక్కడి నుంచి మొదలై వస్తాడనమాట. ఆ విధంగా చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాలు కూడా మీకు నేను చూపిస్తాను. ఇలాంటి మంచి స్టోరీ చెప్పిన దానికి నాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.